Hi friends, welcome to our channel Telugu Muchata. దాదాపుగా 1000 సినిమాలకు పైగా చిత్రాల్లో మెప్పించారు నటి మనోరమ. అయితే తాజాగా మనోరమ కుమారుడు కన్నుమూశారు. దివంగత నటి కుమారుడు భూపతి గురువారం ఉదయం తుదిశ్వాస విడిచారు. శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని త్యాగరాయ నగరంలోని తన ఇంట్లోనే తుదిశ్వాస విడిచినట్లు వెల్లడించారు. అతని మరణ వార్త విన్న కోలీవుడ్ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం ప్రకటించారు. కాగా తమిళ సినిమా చరిత్రలో మనోరమ దాదాపుగా 1000కి పైగా సినిమాల్లో నటించి ఆమె వృద్ధాప్య సమస్యలతో అక్టోబర్ 2015లోనే మరణించారు. మనోరమ ఏకైక కుమారుడు భూపతిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అతన్ని చిత్ర పరిశ్రమకు పరిచయం చేయడానికి మనోరమ అనేక ప్రయత్నాలు చేశారు. కానీ భూపతి చేసిన చిత్రాలు ఆశించిన విజయం సాధించలేకపోయాయి. కుటుంబం ఓరు కదంబం అనే సినిమాలో నటించారు. అయితే తీసిన సినిమాల్లో పెద్దగా గుర్తింపు రాలేదనే చెప్పాలి. అయితే భూపతికి అభిరామి అనే కూతురు ఉన్నారు. కాగా నటి మనోరమను అప్పట్లో లేడీ శివాజీ గణేశన్ అని కూడా గుండెలకి హత్తుకున్నారు ప్రేక్షకులు. దాదాపుగా 1500 చిత్రాల్లో నటించి గిన్నిస్ బుక్ లోకి ఎక్కి ప్రపంచ చరిత్రను తిరిగి రాశారు మనోరమ. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సైతం మనోరమ కుమారుడి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.